హాయ్ అండి, ఈరోజు సండే కదా, మనం చికెన్ కర్రీ చేసేసుకుందాం. చూడండి, దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. బాణీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. చికెన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర వేసేసుకుందాం. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను జీలకర్ర వేసేసుకున్నాను. కరివేపాకు వేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నా. ఇందులో నేను ఎటువంటి ఆయిల్లో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇలాంటివి ఏమీ ఆయిల్లో వేయట్లేదండి. అన్నీ మసాలాలో వేసి కొట్టుకుంటాం కదా, అప్పుడు మసాలా మసాలానే వేసేస్తాను డైరెక్ట్గా. పావు స్పూను పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు మనం చికెన్ అనగానే, సండే వచ్చింది అనగానే చికెన్ ఏదో స్పైసీగా, అంటే ఎక్కువ మస్ స్పైసీగా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ మసాలాలు వేసేసి అలా చేసేసి తిన్నామంటే మనకి కడుపులో మంటలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరికి ఎక్కువగా మసాలాలు అనేవి పడట్లేదండి. అందుకని మనం మామూలుగా సింపుల్గా మామూలు కూరలాగా చేసేసుకున్నామంటే మన హెల్త్ కూడా చాలా మంచిది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసేసుకున్నానండి హాఫ్ కేజీకి. చక్కగా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో చక్కగా వేగిపోయిన తర్వాత మనం నీట్గా కడిగేసి పెట్టేసుకున్న చికెన్ని వేసేసుకుందాం. ఆయిల్ కూడా ఓ మరీ ఎక్కువ ఓ పోయాల్సిన అవసరం లేదండి. మీడియంగా, మామూలుగా మీడియంగా వేసుకుంటే సరిపోతుంది, మామూలు కూరల్లాగా. చూడండి, చికెన్ వేసేసి ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందామండి. స్టవ్ను కొంచెం ముందుగా హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే అందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. చికెన్లో ఉన్న వాటర్ అన్నీ వాటర్తోనే చక్కగా చికెన్ అనేది ఉడికిపోతుంది. చూడండి, వాటర్ అన్నీ కూడా ఇనికిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది లేకుండా పోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అంత వాటర్ పోసేసుకుందాం.
ముక్కలన్నీ చక్కగా ఆయిల్లో వాటర్ ఏమీ లేకుండా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం అంత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకున్నామంటే మళ్ళీ ఏమైనా కొంచెం ముక్కలు ఉడకపోతే ఉడికిపోతాయండి. ముందుగానే కారం వేసేసుకున్నామంటే మన కూర కలర్ అనేది మారిపోతుంది. అందుకని ముక్కలు అనేవి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు వేగిపోయిన తర్వాత మనం కొంచెం అంతా ఉప్పు వేసేసుకొని వాటర్ పోసేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఆయిల్ తేలగానే మనం ఉప్పుతో పాటు కారం కూడా వేసామంటే కూర అనేది కొంచెం వేరేలాగా వస్తుంది. ఒక్కొక్కసారి చికెన్ని బట్టి కూడా ఉంటుందండి. చికెన్ అనేది మనం ఒక్కొక్కసారి తాలింపులో వేసిన తర్వాత అందులో ఉన్న వాటరు వస్తాయి కదండి, ఆ వాటరు అయిపోయేసరికి మనకి ఆయిల్ పైకి తేలేసరికి చికెన్ చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మనం అప్పుడు ఏమేంటంటే తగినంత ఉప్పు తగినంత కారం వేసేసుకోవచ్చు. కానీ ఈరోజైతే నేను తీసుకున్న చికెన్ అనేది ఎందుకనో అసలు కొంచెం ఉడకలేదండి, అందుకే కొంచెం వాటర్ పోసుకోవాల్సి వచ్చింది. చూడండి, ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడిపోయాయి. నేను పోసిన వాటర్ కూడా దగ్గర పడిపోయాయి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు కారం వేసేసుకుంటున్నాను. ఎందుకో అండి ఈరోజు అసలు ఆ చికెన్ అనేది కొంచెం లేటుగా ఉడికింది. ఇలా ఇన్ని వాటర్ పోసి ఉడికిస్తే కానీ ఉడకలేదు. మన చికెన్ క్వాలిటీ బట్టి కూడా ఉంటుందేమో. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా మసాలా పొడి వేసేసుకున్నాను. హోల్ గరం మసాలా పొడి అండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మన చికెన్ అనేది అసలు కలర్ మారకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మనం ఇలా కొంచెం పుదీనా కొంచెం అంత కొత్తిమీర వేసేసుకున్నాను. మనకి ఇంకొంచెం పులుసులాగా కావాలంటే ఇంకొంచెం వాటరు ఉన్నప్పుడుగానే ఉప్పు కారం మసాలా పొడి కొత్తిమీర వేసేసుకోవచ్చు. కొంచెం చిక్కగా దగ్గరికి కావాలంటే ఇలా చేసేసుకోవచ్చండి.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి ఎలాంటి కడుపులో మంట కానీ ఇలా ఎఫెక్ట్ ఏమీ చూపించకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్లో చికెన్ వండేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకుముందంటే ఎప్పుడో ఒకసారి చికెన్ తెచ్చుకు తెచ్చుకునే వాళ్ళండి. ఇప్పుడు ప్రతి సండే ప్రతి ఒక్కళ్ళు చికెను మటన్ అలా మసాలా కూరలన్నీ చేసేసుకుంటున్నారు కాబట్టి అసలు వారానికి ఒకసారి కూడా కాదండి, కొంతమంది రెండు మూడు సార్లు తినేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇలా మసాలాలన్నీ ఉప్పు కారాలు ఆయిల్ ఇవన్నీ ఇలా కొంచెం తగ్గించి వేసేసుకొని చేసుకున్నామంటే మనకి ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది, మన బాడీ మీద కూడా చాలా హెల్తీగా ఉంటుంది.